ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి ఈ జెండరా, నవభారత అభివృద్ధికి కాంగ్రెసు జెండరా. ఉద్యమాల బాటల్లో పోరాటాల గాథల్లో చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా, చరితరాత మార్చేసిన కాంగ్రెసు జెండరా. అడుగు ముందుకేసినాడు మన వినయన్న, బడుగు జీవులాశ జ్యోతి మన వినయన్న. ఏ కాంగ్రెసు పిలుస్తోంది రా కదలిరా, ప్రొద్దుటూరి వినయన్న వెంట కదలిరా, ఆర్మూరు గడ్డ పల్లె పల్లె కదలిరా, కాంగ్రెసు జెండలెత్తిరా కదలిరా. కులమత భేదం లేదు, స్వార్థమంటే తెలియనోడు, నలుగురిని పలకరించని కాసైన మనసురా, నలుగురిని పలకరించని కాసైన మనసురా. పొడిసేటి పొద్దు బోల చీకట్లకు వెలుగునిచ్చే ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా, ప్రొద్దుటూరి వినయన్నకు పోటీ ఎవరు వచ్చురా. పోరాటాల పులిబిడ్డ మన వినయన్న, ధర్మంలో ధర్మరాజు మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, ఇందిరమ్మ రాజ్యంకై రా కదలిరా. కాంగ్రెసు అధికారంలోకి రాగానే రైతులకు రెండు లక్షల రుణమాఫీ, అన్ని పంటలకు గిట్టుబాటు ధర ఇస్తది, ఆడబిడ్డలకు అండగా నిలుస్తుంది కాంగ్రెసు, ఐదు వందలకి వంట గ్యాసులు ఇస్తుంది, ఆనాటి కాంగ్రెసు రోజులు తెస్తుంది, వృద్ధులకు వికలాంగుల వితంతువులకు నాలుగు వేలకు పెన్షన్ పెంపు చేస్తది. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా, ప్రొద్దుటూరి వినయన్న సైన్యమాయరా, ఆర్మూరు అభివృద్ధికి రా కదలిరా. నిరుద్యోగ యువతకు అండగా నిలుస్తుంది, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తది, యువకులకు అండగా కాంగ్రెసు ఉంటది, నిలువ నీడలేని పేద ప్రజల కండయి గృహ నిర్మాణం కయ్యి ఐదు లక్షలిస్తది, పేద ప్రజల కండ మన కాంగ్రెసు జెండా. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ అన్న బాటలో అడుగేసే మన వినయన్న. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, కార్యకర్తల రాయిక దండుగట్టరా. ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా, ప్రతి ఇంటి మీద కాంగ్రెసు జెండలెత్తరా. కాంగ్రెసు పిలుస్తుంది రా కదలిరా, ఆర్మూరు గడ్డ గెలుపు మనదిరా. ప్రొద్దుటూరి వినయన్న సైన్యమాయరా, ఆర్మూరు అభివృద్ధికి రా కదలిరా.
అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలేను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. నడిసేటి సూర్యుడై అలు పెరుగని ధీరుడై అడుగుల శబ్దంతో సమరానికి సిద్ధమై అందరికీ బంధువై ప్రజల గుండె సప్పుడై అడుగడుగున నేలపై నీరాజన సంద్రమై ఉద్యమాల నేలపైన ఊపిరి జెండెత్తుకొని జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. జనమందరి గుండెలో పలకరిస్తూ పల్లెలో దేశం నలుమూలలో ఎరుపెక్కిన ఎండలో జనసంద్రపు బంధమై జరిగిపోని చరితవై ఈ నేలపైన అలికిడై ఎత్తెను తన పిడికిలై అడ్డంకులు ఎదురైన కదులు మన జెండతో. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. ఇందిరమ్మ జమై తనువాలే తథ్యమై దేశంలో ప్రాణాలను అర్పించిన సాక్ష్యమై చరిత్ర నిర్మించగా మహనీయులాడుగై మన పాలన అవసరమంటూ కాంగ్రెసు జెండై కదలాలే జనమంతా వస్తున్నాడు మన చింత. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తను నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలేను నిత్యం. జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు. చలో జోడో జోడో మనకై కదిలాడు రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ గక్కిపిడుగై అడుగులు వేశాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే మన నేల తల్లికి జీవం ఇస్తాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం. మనమంతా సైనికులై ఉందాం, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదాం.
పేదవాడికి కొడు గుడ్డ అందించిన ఇంటి బిడ్డ, ఇందిరమ్మ ఇల్లే సాక్షి రాహుల్ గాంధీతో కడదాం దోస్తే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే రాతలింకా మారకపాయే మోసగాడి సేతుల జిక్కిల్ది, రాష్ట్రం మొదటి కన్నా ఈనమైంది. అందుకే ఇటు కదిలొచ్చాడు, అండదండై నిలబడతాడు, మాట ఇస్తే తప్పడు ఏనాడు. మన మబ్బులన్నీ చీల్చగా వచ్చాడు. రాజకీయ మందురటు దెలే బంధుకై బయలుదేరే, తెలంగాణ కాంగ్రెస్ గెలుపుకై వీరశంఖం ఊదే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు.
అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం, నిరుపేదలకై తనో నిలువుటద్దం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలేను నిత్యం.
ఇద్దరు ఎస్ఐలు ఉన్నారా?
ఎస్ఐ సార్
ఇంకో ఎస్ఐ,
లీవ్లో ఉన్నాడు సార్. గ్రూప్ వన్ గురించి సిఐ ఇక్కడ ఉన్నారు sir, Stevenson sir.
సిఐ.
Armoor
So vacancy ఎన్ని ఉన్నాయి?
sir. Vacancy ఒక ఒక పోస్ట్ ఎస్ఐ వేకెన్సీ ఉంది సార్.
వేకెన్సీ మొత్తం ఎన్ని విలేజెస్ ఉన్నాయి ఈ స్టేషన్కు? ఎన్ని మండలాలు, ఎన్ని విలేజెస్ ఉన్నాయి?
సార్ ఆరు మండల్స్ సార్. అలా అలా బాల్కొండ ఉంది సార్, నిజామాబాద్.
ఆరు మండలం. సిఐ చెప్పమ్మా.
Six mandal sir. Balkonda, Muktal, Medaram.
Number of village total
Total number of village forty eight ఏమో ఇక్కడ ఉన్నాయి.
Please please sir chance ఇవ్వండి ప్లీజ్.
One forty one one forty one
collector సాబ్ వచ్చిండు, జరగండి.
one forty.
Collector సాబ్ వచ్చిండు, జరగండి.
five mandals.
ఇంతకుముందు జక్రాన్పల్లి, డిచ్పల్లి మండల్ కొంచెం క్రైమ్ ఉండే సార్, టోటల్ కంట్రోల్ అయింది sir. I D crime total eradicate sir. Armoor excise station.
ఇంకో
Chair chair chair.
Collector గారు
ఇంకో చేయి తీసుకోండమ్మా, ఇంకో చేయి తీసుకోండి, ఇంకో చేయి తిప్పేయండి.
పైకి లేదు,
రెండవది, what are the total total number of cases as on date on your record, as per your record?
One forty eight one one forty eight
One forty
eight ఇంతకుముందు దాదాపు sixteen.
eight cases.
అవును sir.
Which is the oldest case? Which year?
Two thousand sixteen నుంచి ఉంది సార్. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఉంది సార్.
So prior to two thousand six కేసులు ఏం లేవా?
అవును సార్, లేవు సార్, ఏం లేవు.
ఏం లేవా?
కొన్ని ఎన్డిపిఎస్లో ఉన్నాయి sir, two thousand eleven cases ఉన్నాయి.
ఏం లేవంటే కోర్టులో కూడా టూ థౌసండ్ సిక్స్టీన్ కోర్టులో ఏం లేవా?
కోర్టులో అంటే కొన్ని పెండింగ్ అప్పుడు చార్జ్.
అదే మా ఓల్డెస్ట్ ట్రయల్ నడుస్తుందో, which is the oldest case అంటున్నా.
అవును sir.
ఏ ఇయర్ ఓల్డెస్ట్ కేసు? కేసులో ఓన్లీ టూ హండ్రెడ్ అంటే almost five hundred cases close అయిపోయింది.
డిస్పోజ్
ఈ ఫైవ్ హండ్రెడ్ కేసులలో ఎవరు ఎవరికి ఎవరైనా కన్విక్ట్ అయినరా?
సార్. కన్విక్షన్
ఈ ఫైవ్ హండ్రెడ్ కేసులో ఎవరైనా కన్విక్ట్ అయినరా లాస్ట్ టెన్ ఇయర్స్లో?
కన్విక్షన్ పర్సంటేజ్ తక్కువ ఉంది సార్.
ఎన్ని?
ఎన్డి ఎన్డిపిఎస్లో ఒక టూ త్రీ టూ ఉన్నాయి సార్ ఎన్డిపిఎస్లో conviction.
What is N D P S?
Narcotic ganja cases.
Narcotic Ganja case
Narcotics.
Yes
ఎన్ని ఉన్నాయి?
Convict అయిందా? సజా అయిందా?
yes
అయింది సార్.
ఎంత?
సిక్స్ మంత్స్ ఇచ్చారు సార్.
అంటే మొత్తం ఐదు వందల కేసులు క్లోజ్ అయిపోయినాయి, ఎవ్వరికి ఏ శిక్ష పడలే.
అవును సార్. పడలేదు
మన కేసు పెట్టిన లాభం ఏంది? ఎందుకు కేసు పెట్టాలా? అంటే మన మన ఫాల్ట్ వల్ల కేసు క్లోజ్ అయినాయా?
అది
మన ఫాల్ట్ వల్లనే. సరైన కోఆర్డినేట్ ఇవ్వడము, సరైన ఇన్వెస్టిగేషన్ చేయకపోవడము.
సార్. కొన్ని లోక్ అదాలత్లో పోతాయి, కొన్ని లోక్ అదాలత్ పోయినాయి సార్. ఫైవ్ థౌజండ్ ఫైన్.
లోక్ అదాలత్ కాంప్రమైజ్.
అవును sir.
five thousand penalty కడుతున్నాం sir. Five thousand penalty కడుతున్నాం.
thousand
దేనికి పెంచిన పెనాల్టీ?
ఈ బెల్ట్ షాపులు sir, toddy case, toddy case, illegal toddy ఉంటాయి కదా సార్.
వాడికి
మిగతా మేము నార్కోటిక్ డ్రగ్స్ గా ఐడి కేసులు ఎట్టి పరిస్థితుల్లో లోక్ అదాలత్లో పెట్టాము sir. Only toddy, belt shop cases.
మీరు ఆల్ఫా జోన్ పడుతున్నారా? ఆల్ఫా జోన్ డ్రగ్స్, నార్కోటిక్స్ ఏమైనా కేసు అయినాయా?
లేదు సార్, గాంజా దొరుకుతుంది సార్, గాంజా పడుతుంది.
గాంజా
ఎన్ని కేసులు ఉన్నాయి గంజాయి?
గాంజా ఒకటి సార్. ఫోర్ సెవెన్ సార్. ఫోర్టీన్లో సెవెన్ ఉన్నాయి సార్ ప్రజెంట్.
గంజాయి ఎన్ని కేసులు అయినాయి? Seven cases.
Seven cases present
Seven గాంజాయి కేసులలో
sir.
ఎంతమంది రిమాండ్ చేసిండ్రు?
అందరు రిమాండ్ సార్.
ఎంతమంది? What the number?
Sixteen sir.
Sixteen. ఇక్కడ పట్టుకున్న వాళ్ళు రిమాండ్ చేసిండ్రు.
అవును అవును వాళ్ళకి బెయిల్ రాదు, నైంటీ డేస్ లోపల
సో ఇక్కడ పట్టుకున్నటువంటి ఏడు మందిని కూడా రిమాండ్ చేసిండ్రు.
అవును సార్. కరెక్ట్ అడ్రస్ చెప్పకపోవడము, కరెక్ట్గా ఆ లొకేషన్లో పోయి చూస్తే లేకపోవడం.
నాందేడ్లో ఎట్లుండే సార్, ఒక ఒక ఏరియా ఉంటుంది సార్ మొత్తం. ఆ ఏరియా మొత్తం ఎక్కువ ఈ గంజా స్మగ్లింగ్ చేసేవాళ్ళు.
ఏదైనా ఉండని, అరే ఏరియా సోర్స్ పట్టుకురావాలి
ఆ, అక్కడ వాళ్ళు మన
అన్న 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 చిన్న సబ్మిషన్.
కదా.
మా నిజామాబాద్ జిల్లాకు ప్రత్యేకత, దుబాయ్లో పిచ్చిలేసి జైళ్ళలో పడుతున్నారు. ఇక్కడ మంత్రులు అన్నారు చూడండి, నిజామాబాద్లో ఎక్కువ వస్తుంది. దయచేసి నిజామాబాద్ జిల్లా మీద ఎక్సైజ్ అధికారులకు సరైన అవగాహన లేకపోవడం, అది ఎక్కువ తెలివి రావడం. మా ఆర్మూర్ వాళ్ళకి మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు. నేను ఏమంటున్నానన్న, మాకు ఎంత బాధ ఉందంటే ఈరోజు దుబాయ్కి వెళ్ళి వీడియోలు పెడుతున్నారు. దయచేసి మీరు దుబాయ్ రావద్దు. ఈ గుల్ఫారం కళ్ళు తాగి తాగి ఎయిర్పోర్ట్లో పిచ్చోళ్ళై శంషాబాద్లో పది మంది ఉన్నారు. దుబాయ్లో దిగంగానే దుబాయ్ జైల్లోకి పోతున్నారు. అంటే మైండ్ పనిచేస్తలేదు. రీసెంట్లీ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నేను, ఇంకా శ్రీధర్ బాబు గారు మేము అట్లాంటా పోతే అట్లాంటి పేరు ఎందుకని మన నిజామాబాద్ జిల్లాకి ఒక అతను కళాకారుడు వచ్చాడు. ఆ రాగానే వాడు ఈ గుల్ఫారం దగ్గర పిచ్చి పిచ్చి చేస్తున్నాడు. ఏమైందని అమెరికాలో కూడా అర్థమవుతుంది. నేను అన్న ఎవరు వచ్చి అడిగితే మీది ఎక్కడ అవుతుందంటే నిజామాబాద్ నిజామాబాద్ అంటే వాడు గుల్ఫారం కళ్ళు అలవాటు ఉన్నది, అందు గురించి పిచ్చాడు అంటే మళ్ళీ వెంటనే హాస్పిటల్ చేసి డాక్టర్ వెంకట అని చెప్పి ట్రీట్మెంట్ చేశారు. ఇక్కడ మెయిన్ సమస్య వాళ్ళు ఏం పెడుతున్నారంటే గల్ఫ్ రావాలనుకుంటే మూడు నెలల ముందు ఈ కళ్ళు మానేసి రండి, దీనివల్ల ప్రాణాలు పోతున్నాయి, ఆ కుటుంబాలు
You have to catch hold of source. వాడు పనిష్ చేయాలి. Supply chain break the supply chain. Required reopen cases. Let the fellows whether jail
పోతుంది. ఎట్టి పరిసర రావద్దు నిజామాబాద్ డిస్ట్రిక్ట్. మా జీవితాన్ని నాశనం అయిపోతుంది, ఊర్ల ఊర్లు నాశనం అయిపోతుంది.
కదా. రెండవది మేము స్పెషల్ మీకు దొరకకుండా స్పెషల్ దొరికిందంటే that shows inefficiency. రెండవది, ఇప్పుడు ఏదైతే ఈ వెల్ఫేర్ కింద ఈ గంజాయి కుటుంబాలు కాసే వాళ్ళు మనకు రెండు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేశారు. ఎంతమందికి ఇచ్చిండ్రు ఈ స్టేషన్?
రెండు వేల పదహారు పదిహేను
బాగా ప్రాబ్లం అవుతుంది దుబాయ్ దుబాయ్ ఖత్తర్ అని మేము మా భవిష్యత్ తరాలను చూస్తున్నాం సార్. మీరు ఇక్కడ ఉంటారు, రేపు సంగారెడ్డి పోతారు, రేపు మహబూబ్నగర్ పోతారు, కానీ మా బతుకులు మేము బతకాల్సింది ఇక్కడ.
మీరు ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలకి ఇక్కడ మీరు ఉన్నారు? ఆ సంవత్సరం ట్రాన్స్ఫర్ పెట్టుకోలే, పెట్టుకోరా? ట్రాన్స్ఫర్ కావాలా? ఎస్ఐలు పది సంవత్సరాలైంది, సిఐలు సిఐ కొత్తగా పదిహేను స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నాం. ఈ ప్రాసెస్ ఈ నెలలో కంప్లీట్ చేసిన తర్వాత కాన్స్టాంట్గా ఉండడం నవంబర్ ట్రాన్స్ఫర్ చేస్తాం. ఓకే. Okay, right.
Sir ఒక స్టాఫ్.
నంబర్ ఆఫ్ కేసెస్ అంటే చాలా కేసులు ఉన్నాయి గతంలో ఉన్నటువంటి రెండు వందల యాభై కేసుల దాకా. నేను ఒకటే వాళ్ళకు ఆదేశించినాం, ఇక్కడ గుడంబ కానీ ఆల్ఫా జోమ్ కానీ నార్కాటిక్స్ కానీ ఇవేవి కూడా ఇవేవి కూడా ఇక్కడ ఇక్కడ దగ్గర ప్రజల ఇవన్నీ
వినయన్న నాయకత్వం.
అన్న అన్న అన్నగారు ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
జీవో తండ్రి, రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా జీవో తండ్రి.
సమయం నాలుగు రోజులు నా- కొద్ది రోజులు ఒప్పుకుంటే అన్నీ వస్తాయి,
మీకు అందరి తరపున దండం పెట్టుకుంటున్నాం.
రెండు లక్షలు ఇస్తానది రెండే ఇవ్వండి సార్, మిగతా వాళ్ళు కట్టుకుంటారు అంతే.
పక్కా వస్తాయి, పక్కా వస్తాయి.
Okay sir, okay sir,
రెండు రెండు ఇస్తామన్నప్పుడు రెండే ఇవ్వండి మిగతా ఉన్న వాళ్ళు కట్టుకుంటారు.
సార్ సార్ ఒక్క
okay sir.